హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Ramya Madhavarao. ఈరోజు అయితే చేపల పులుసుతో వచ్చేసానండి. నా స్టైల్ చేపల పులుసు చాలా సింపుల్గా, అసలు వట్టిగా ఎలాంటి బేసిక్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే టైప్లో నేను చెప్తానండి. ముందుగా అయితే మనం చేపల్ని మంచిగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. అక్కడ మనకి షాప్లో ఇచ్చే ఏంటంటే వాళ్ళు మామూలుగా పొట్టు తీసేస్తారు. మన ఇంటి దగ్గరకు వచ్చాక మంచిగా శుభ్రంగా కడిగేసుకొని జస్ట్ కల్లుప్పుతోని మంచి ఒక రెండు మూడు సార్లు వాల్ వాష్ చేసేసుకోండి దొడ్డుప్పుతోటి సరిపోతుందండి. మనకి నీచు వాసన కానీ ఏం కానీ ఉండకుండా ఉంటుంది. అలా మంచిగా కడిగి ఉంచుకున్న చేపల్ని మనం దీంట్లో మసాలాలను వేసుకోవాలి. అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, కొంచెం అదేంటి గరం మసాలా అన్నీ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని చేప ముక్కలకి మంచిగా పట్టే విధంగా మసాజ్ చేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ముక్కకి చూస్తున్నారు కదా, అలా ప్రతి ఒక్క ముక్కకి ఫస్ట్ మొత్తం కలిపేయాలి. తర్వాత ఒక్కొక్క ముక్కకి జస్ట్ అలా పట్టేలాగా కలిపేసి మొత్తం అంతటా పట్టేలాగా కలిపేసి పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు మనం చింతపండు రసం నానబెట్టేసుకోవాలి. కొంచెం మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక గిన్నెలో మంచిగా నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కళ్యమాకు కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనం కట్ చేయించుకున్న ఈ అదేంటి పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసేసుకొని మంచిగా గోలనివ్వాలండి. అవి కొద్దిగా మంచిగా రెడ్గా వేగేంత వరకు ఉంచుకున్న తర్వాత మళ్ళీ మనకి ఆనియన్ ఏంటంటే కొంచెం మంచిగా వేగితేనే మనకి ఈ చింతపండు పులుపులోకి ఒక టేస్ట్ అనేది వస్తుందండి. ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా కూడా పులుపు అనేది మన పులుసు అనేది తీయగా వస్తుందన్నమాట. ఆ పులుపుని చ మనకి చప్పిడి చేస్తుంది ఉల్లిపాయ ఎక్కువ గోలకపోతే. సో మనం కొంచెం ఇప్పుడు చూసినారు కదా ఆనియన్ రంగు మారింది. ఈ చిన్న చిన్న టెక్నిక్స్ గుర్తుపెట్టుకుంటే ఎంత బేసిక్ వాళ్ళనే ఈజీగా చేసుకోవచ్చండి. నెక్స్ట్ అవి కొంచెం గోలినట్టు అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పొడి వేసేసుకొని మంచిగా కలబెట్టేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఈ ఫిష్ని కూడా అందులో వేసేసుకోవాలండి. ఫిష్ కూర వండినప్పుడు ఏంటంటే గంట అనేది అసలు యూజ్ చేయొద్దండి. ఇలా మనం అన్ని మసాలాలు వేసిన తర్వాత ఎప్పుడైతే మనం ఫిష్ వేసుకుంటామో అప్పుడు మాత్రమే అదే ఒకే ఒక్కసారి మనం కొంచెం గంటతో కలబెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడు ముక్క అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి గంట పెట్టినా ఏం కాదు. కానీ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకి మటన్ కంటే చికెన్ కంటే కూడా ఫిష్ అనేది తొందరగా ఉడికిపోతుంది. సో మనం ఏంటంటే గంట అనేది అసలు పెట్టొద్దు. ఇదే ఫస్ట్ టైం అవ్వాలి, అసలు పెట్టొద్దు ఇంకా గంట, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా మంచిగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వదిలేయాలండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ రెండు హ్యాండ్స్తో గిన్నెను పట్టుకొని జస్ట్ అలా కదపాలండి. చూపిస్తున్నా చూడండి, జస్ట్ కదపాలి అంతే. మనం గంట కానీ పెడితే ముక్కలు అనేవి డిస్టర్బ్ అయిపోతాయి, మనకి చేప ముక్క అనేది విరిగిపోతుంది. అలా అవ్వద్దు అనుకుంటే మనం ఇలా కొంచెం రెండు హ్యాండ్స్తో పట్టేసుకొని కొంచెం అట్లా కదిపేసి రెండుసార్లు అలా కల్ కుదిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. తర్వాత మనం చింతపండు రసం అనేది మనం ఫిల్టర్ చేసి ఉంచుకోవాలి ఒక గిన్నెలో. ఆ రసాన్ని మనం ఇందులో పోసేసుకోవాలండి అంతే. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇలా మనం సేమ్ ఇంతకుముందులానే మనం రసం పోసుకున్న తర్వాత కూడా సేమ్ చూపిస్తున్నట్టుగా కొంచెం గిన్నెని కదుపుకోండి. చూసారా ఎంత మంచిగా కదుపుతున్నాయో, మనం గంట పెట్టిన అవసరమే లేదు, ముక్కలు డిస్టర్బ్ కూడా కావవు. పులుసు అనేది చాలా పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తుందండి. దాంట్లో జస్ట్ కళ్యామాకు రెబ్బలు వేసేసుకోండి అంతే. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వదిలేసేసి మనకి దీంట్లో మేజర్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది ఉంటే చాలు, చింతపండు పులుసుతోనే మనకి చేపల కూర అనేది అద్దరిపోతుందండి. ఇంక ఇవాళ కంటే రేపటికి చాలా బాగుంటుంది. జీలకర్ర మెంతుల పొడి అనేది మస్ట్ అండ్ should. ఇది మాత్రం లాస్ట్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది పక్కింట్లో ఒక నాలుగు ఇండ్లలో కూడా వెళ్ళిపోతుందండి ఆ స్మెల్ అనేది. సో అంత టెంప్టింగ్గా ఉంటుంది. ఆకలి అనేది ఇంకా అర అర నిమిషం ఎక్కువనే ఎక్కువ అయిపోతూ ఉంటుంది ఆకలి కూడా. సో అంత ఈజీగా తినేయాలనిపిస్తుంది. ఒక్కసారి ఈ వేలో ట్రై చేసి చూడండి, అద్దరిపోతుంది. కామెంట్ చేసి ఎలా ఉంది చెప్పండి, రమ్య నిజంగా బాగుందంటారు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా ఏమైనా ఎలాంటి రెసిపీస్ కావాలి అంటే మాత్రం కంపల్సరీ కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి. చూస్తున్నారు కదా, సింపుల్ అండ్ ఈజీ వేలో కమ్మటి చేపల పులుసు ఎంతమంది ఇలా చేస్తారు నాకు కామెంట్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ అనేవి నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మస్తు చాలా సింపుల్ అండి. ఒక్కసారి మీరు తిన్నారంటే వదిలిపెట్టరు, ఇంకా చేపల పులుసుకి అడిక్ట్ అయిపోతారు. Thanks for watching అండి.